సో చూడొచ్చు, ఇవాళ స్ప్రే చేయించిన రోజు ఈ విధంగా మనకైతే ముడత అయితే ఉందండి. సో మీరు చూసుకోవచ్చు, ఈ విధంగా మనకైతే మొత్తం ముడత అయితే ఉంది.
మీరు అప్పుడు చూడొచ్చు ఎంతలా ముడుతుందో. ఇప్పుడు చూసుకున్నట్లయితే అసలు ముడత ఎక్కడైనా ఉందా చూడండి. పురుగు మనకు మెయిన్ పురుగు నివారణ ఉంటుంది. అదేవిధంగా మనకు తెల్లదోమ పచ్చదోమ అనేది ఫుల్లీ కంట్రోల్ ఉంటుందండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So ఈరోజైతే మనము Vishwa ప్లస్ దాంతోపాటు ఇది వచ్చేసి అవని గోల్డ్. సో ఈ అవని గోల్డ్ అనేది మైక్రో న్యూట్రియంట్ అని మీరు చూడొచ్చు, మల్టీ న్యూట్రియంట్ మిక్చర్ ఇది. సో ఈ మల్టీ న్యూట్రియంట్ మిక్చర్ అండ్ ఈ విశ్వాని రెండింటిని కలిపి స్ప్రే చేయడం అయితే జరిగింది. సో మీరు ఒకసారి చూడొచ్చు. సో ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితి అయితే చూసుకున్నట్లయితే ఈ విధంగా మొత్తం కూడా ముడత ఇంత దారుణంగా ఉందండి. సో మీరు ఫీల్డ్ మొత్తం కూడా చూసుకున్నట్లయితే ఈ విధంగా ముడుతుంది. అండ్ మొక్క స్టేజ్ అనేది చూసుకోండి, ఈ స్టేజ్లో అయితే ఉంది. సో దీంట్లో కూడా మనం చూసుకున్నట్లయితే దోమ శాతం ఉధృతి కూడా ఎక్కువగా ఉంది, అదేవిధంగా పురుగు ఉధృతి కూడా ఉంది. సో ఇలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మనమైతే Vishwa అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ Vishwa ప్లస్ వాల్ కంపెనీ వాళ్ళ అవని గోల్డ్. సో ఈ వాల్ కంపెనీ వాళ్ళ అవని గోల్డ్ అనే కాదండి. So multi nutrient plus Vishwa, ఇది ఆల్ వైరల్ డిసీజ్కి పనిచేస్తుందండి. అదేవిధంగా తెల్లదోమ, పచ్చదోమ, పురుగుతో పాటు రెండు ముడతల్ని క్లీన్ చేయడంలో సమర్థవంతంగా పనిచేస్తుంది. అదేవిధంగా వైరస్ అనేది రానియకుండా, దగ్గర రానియకుండా చాలా జాగ్రత్త పడుతుంది. సో కావాల్సినటువంటి రెసిస్టివిటీ మొక్కకైతే అందిస్తుంది. సో ఇది Vishwa అనే ప్రొడక్ట్. సో ఇది టోటల్లీ కూడా వైరల్ డిసీజ్ ప్రొడక్ట్. దాంతోపాటు మనకు తెల్లదోమ, పచ్చదోమతో పాటు పురుగు కూడా పోవడం జరుగుతుంది. అదేవిధంగా మంచి గ్రోత్ అనేది రావడం జరుగుతుందండి. సో మనం మీరు బజుకా ఇది అని చెప్పేసి చాలా రకాల ప్రొడక్ట్లు వాడతారు కదా. సో ఒక్కసారి ఈ ప్రొడక్ట్ని వాడి చూడండి. ఈ Vishwa వైరల్, ఇది Vishwa వచ్చేసి ఆల్ వైరల్ డిసీజ్ పనిచేస్తుంది. ఒక్కసారి ఈ ప్రొడక్ట్ని వాడారంటే మీరు మర్చిపోరండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. సో ఈ ప్రొడక్ట్ వచ్చేసి కూడా మన Vishwa 3G వాళ్ళది. సో Vishwa 3G product ఎంతలా పనిచేస్తుందో మీ అందరికీ తెలిసిందే కదా. సో ఈ Vishwa product కూడా అంతే బ్రహ్మాండంగా ఉంటుందండి. వైరస్ డిసీజ్ని అయితే చాలా బ్రహ్మాండంగా కంట్రోల్లో ఉంచుతుంది. అదేవిధంగా అప్పటికప్పుడు వస్తున్నటువంటి వైరస్ ఏదైనా ఉన్నా కూడా అది కూడా క్లీన్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. తెల్లదోమ, పచ్చదోమ అయితే పూర్తిగా నివారణ అయితే జరుగుతుందండి. సో ఈ రోజు అయితే మీకు రిజల్ట్ అయితే క్లియర్గా చూపించిన తర్వాత నేను దీన్ని మార్కెట్లోకి అయితే తీసుకొస్తాను. సో ప్రజెంట్ అయితే చూడండి మీరు ఇప్పుడు ఎలా ముడతైతే ఉందో అండ్ ఇప్పుడు ఉన్నటువంటి స్టేజ్ని గుర్తించండి. అదేవిధంగా దీని తర్వాత మీకు 5 రోజుల తర్వాత దీని యొక్క రిజల్ట్ కూడా చూపిస్తాను. ఆ రిజల్ట్ కూడా ఎలా ఉంటుందో మీరు ఒకసారి అయితే చూడండి. హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel friends. మీకు రీసెంట్లీ మీకు అయితే నేను చెప్పానండి. సో అంటే నేను వీడియో అయితే చేశాను, మీకు ఇంకా అప్లోడ్ అయితే చేయలేదు. సో ఈరోజు ఈ వీడియో అంటే ఇది రిజల్ట్ కొట్టక ముందు అండ్ ఇప్పుడు కొట్టిన తర్వాత, ప్రజెంట్ అయితే ఇప్పుడు కొట్టిన తర్వాత మనం అయితే ఇక్కడ ఉన్నాము. దీనికంటే ముందు నేను కొట్టక ముందు కూడా ఇక్కడ ఒక వీడియో అయితే చేసుకున్నానండి. మీరు ఒకసారి లొకేషన్ అయితే చూసుకోవచ్చు. ఈ లొకేషన్లో మనం ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశాను. సో ఆ వీడియోను ఇది రెండు కూడా అప్లోడ్ చేసుకున్నా. మీరు బ్యాక్గ్రౌండ్ ఒకసారి మీరు కూడా
బ్యాక్గ్రౌండ్ ఏదైతే ఉందో లొకేషన్ అయితే మీరైతే ట్రాక్ అయితే చూసుకోవచ్చు. సో ఇది చూసుకున్నట్లయితే కొట్టినటువంటి ప్రొడక్ట్ కనుక చూసుకున్నట్లయితే Vishwa అండి. ఇది Vishwa ఆల్ వైరల్ డిసీజ్కి పనిచేస్తుంది. అదేవిధంగా తెల్లదోమ పచ్చదోమతో పాటు రెండు ముడతలకు పురుగుకు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మంచి గ్రోతింగ్ ఉంటుందండి. దీనికి మనము కాంబినేషన్గా ఇచ్చింది అవని గోల్డ్. సో ఈ అవని గోల్డ్ అనేది మల్టీ న్యూట్రియంట్ మిక్చర్ అండి. సో ఈ రెండింటి కాంబినేషన్లో మనమైతే రైతుకైతే ఇవ్వడం జరిగింది. సో మీ రిజల్ట్ ఏ విధంగా ఉందో ఒక్కసారి చూడండి. సో ఈ పైరు కనుక చూసుకున్నట్లయితే 45 నుంచి 50 రోజుల పైరు అయితే ఉంది. సో ఈ 50 రోజుల పైరు ఏ విధంగా ఉందో చూడండి. అండ్ ఇప్పుడు మనం ఉన్నటువంటి డే కనుక చూసుకున్నట్లయితే కొట్టిన తర్వాత నాలుగో రోజు, 4 రోజులు కంప్లీట్ అయ్యి ఐదో రోజు పొద్దునండి. దీని రిజల్ట్ అనేది మీకు కంప్లీట్గా వచ్చేసి 10 days to 12 days వరకు ఉంటుంది. బట్ ఐదో రోజు అయితే మాత్రం దోమకైతే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఆల్ వైరస్ డిసీజ్కి అయితే ఖచ్చితంగా కంట్రోల్లో ఉంచుతుందండి. తెల్లదోమ పచ్చదోమ నివారిస్తుంది. దగ్గర దగ్గర 5 నుంచి 6 రోజుల వరకు నివారిస్తుంది. సో మనం మళ్ళీ ఎందుకు 5 నుంచి 6 రోజులకు స్ప్రే చేసుకుంటామంటే మన తెల్లదోమ అనేది మరీ మనకు ఉండకుండా ఉండడానికి. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే ఐదో రోజు కాబట్టి లైట్గా తెల్లదోమ అనేది మూవ్ అవుతుంది. సో రిజల్ట్ ఏ విధంగా ఉందో ఒకసారి మనమైతే చూద్దాము. సో చూసుకోవచ్చండి ఎంత క్లీన్ గ్రోత్ అనేది వస్తుందో. ఒక్క 10 డేస్లో మీరు ఈ తోటని చూసుకున్నారంటే ఇంకా చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో నేను ప్రీవియస్లో మీకు ఆల్రెడీ పెట్టాను, వీడియో పెడతాను ఇప్పుడు మీకు చూడండి. సో ప్రీవియస్కు ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉందో మీరైతే క్లియర్గా గమనించవచ్చండి. సో చాలా బ్రహ్మాండమైనటువంటి గ్రోతింగ్ అయితే వస్తుంది. సో ఇది ఎంత గ్రోతింగ్ వస్తుందో అంతేలా మనకు వైరస్ కంట్రోలింగ్ కూడా ఉంటుందండి. సో మీరు అప్పుడు చూడొచ్చు ఎంతలా ముడుతుందో. ఇప్పుడు చూసుకున్నట్లయితే అసలు ముడత ఎక్కడైనా ఉందా చూడండి. పురుగు మనకు మెయిన్ పురుగు నివారణ ఉంటుంది. అదేవిధంగా మనకు తెల్లదోమ పచ్చదోమ అనేది ఫుల్లీ కంట్రోల్ ఉంటుందండి. సో ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే లైట్గా మూవ్ ఆన్ అవుతుంది. ఇవాళకి ఐదో రోజు కాబట్టి, ఎందుకంటే తెల్లదోమ అనేది ఆగదండి. మ్యాక్సిమం 5 డేస్ ఆపడం అనేది చాలా వరకు కష్టము. ఎలాంటి ప్రొడక్ట్ కొట్టినా కూడాను మీరు 5 రోజుల వరకు కంటే ఎక్కువ అయితే తెల్లదోమని అయితే మనం కంట్రోల్ చేయలేము. సో గ్రోత్ కనుక చూసుకున్నట్లయితే చాలా స్మూత్ గ్రోతింగ్ ఉందండి. సో ముడతంతా కూడా క్లీన్ చేసుకొని చాలా బ్రహ్మాండమైనటువంటి గ్రోతింగ్ తీసుకొని వస్తుంది. మీరు ప్రొడక్ట్ అయితే ప్రతి ఒక్క రైతు కూడా 100% వాడుకోదగ్గటువంటి ప్రొడక్ట్ అండి ఇది. Vishwa మనకు ఆల్ వైరల్ డిసీజ్కి పనిచేస్తుందండి. సో ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఈ లొకేషన్లో నిన్నైతే మీకు చూపించాను, అంటే ప్రీవియస్లో మీకు చూపించినటువంటి లొకేషన్ అండి ఇది. మీరు ఒకసారి చూసుకోవచ్చు, ఇదే లొకేషను. సో ప్రొడక్ట్ కనుక చూసుకున్నట్లయితే ఒకసారి చూడండి, Vishwa ఆల్ వైరల్ డిసీజ్ పనిచేస్తుంది. అదేవిధంగా అవని గోల్డ్ వచ్చేసి మైక్రో న్యూట్రియంట్.
సో చూడొచ్చు, ఇవాళ స్ప్రే చేయించిన రోజు ఈ విధంగా మనకైతే ముడత అయితే ఉందండి. సో మీరు చూసుకోవచ్చు, ఈ విధంగా మనకైతే మొత్తం ముడత అయితే ఉంది. సో మనం కొట్టినటువంటి స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే Vishwa ఇది ఆల్ వైరస్ డిసీజ్కి పనిచేస్తుందండి. ముఖ్యంగా వచ్చేసి మనకు బొబ్బర, తెల్లదోమ, పచ్చదోమను పూర్తిగా సమర్థవంతంగా నివారణ చేస్తుంది. అదేవిధంగా పురుగు కూడా మొత్తం కూడా మనకు సన్న పురుగు కూడా పోవడం జరుగుతుంది. సన్న పురుగునే కాదు, లద్దె పురుగు కూడా పూర్తిగా క్లీన్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకు అవని గోల్డ్ అనేది మైక్రో న్యూట్రియంట్ అండి. సో ఫీల్డ్ చూసుకున్నట్లయితే ఈ స్టేజ్లో ఉందండి. మీరు ఒకసారి ఫీల్డ్ కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చిన అంటే మీరు ఇప్పుడు కొట్టిన రోజు ఈ విధంగా ఉంది. సో కొట్టిన తర్వాత నెక్స్ట్ ఎలా ఉంటుంది అనేది మీరు కూడా చూసుకోవచ్చు. లొకేషన్ కూడా ఒకసారి అయితే మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇది లొకేషన్ అండి. సో ఈ లొకేషన్లో మనకి ఇక్కడ ఫీల్డ్ అయితే ఈ విధంగా ఉంది.
గత తర్వాత 5-6 రోజుల తర్వాత దీని రిజల్ట్ ఏ విధంగా ఉంటున్నదో కూడా మనం అయితే ఒకసారి అయితే చూద్దాము. సో కొట్టింది Vishwa ప్లస్ దాంతోపాటు అవని గోల్డ్. ఇది ప్యూర్లీ వైరల్ డిసీజ్ ప్రొడక్ట్ అండి. మీరు దీన్ని ఒక్కసారి వాడుకున్నారన్నట్లయితే ఖచ్చితంగా మీ తోటలో అయితే వైరస్ రాకుండా అయితే 100% ఇది కాపాడుతుంది. మెయిన్లీ వచ్చేసి మొక్కకు కావాల్సినటువంటి హ్యూమిడిటీని అందిస్తుంది. అదేవిధంగా మంచి ఎక్స్ట్రాడినరీ గ్రోతింగ్ని అందిస్తుంది. క్లీన్ అప్గా తీసుకొస్తుంది అనమాట. అంటే తెల్లదోమ పచ్చదోమ నివారణతో పాటు రెండు ముడతలు క్లీన్ చేసుకోవచ్చు. కింద ఆకు కింద ఉన్నటువంటి నల్లి కూడా క్లీన్ అయిపోయి మొత్తం సాఫ్ట్గా రావడం అనేది జరుగుతుంది. మీరు చూసుకోవచ్చు. మీకు రిజల్ట్ వచ్చిన తర్వాత మీకు క్లియర్గా చూపిస్తాను. ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఇది.
ఈ రెండింటి కాంబినేషన్లో కొట్టడం జరిగింది. మామ నమస్తే మామ.
నమస్తే నమస్తే.
మామ ఇప్పుడు నీకు ఏమనిపించింది మామ ఇది కొట్టిన తర్వాత?
రెండో రోజుకే బయటికి వచ్చేసింది మొత్తం
రెండో రోజుకి కొంచెం గ్రోత్ అనేది వచ్చేసింది.
వచ్చేసింది.
ఇవాళకి ఎన్నో రోజు?
ఇవాళ నుంచి 5 రోజులు
ఇవాళ ఐదో రోజు. ఎలా ఉంది మామ నీకు ఇంతకు ముందు దానికి ఇప్పటికి ఏమైనా డిఫరెన్స్ ఏమైనా కనబడుతుందా?
మంచిగా వస్తుందని వాళ్ళు కూడా తోటను చూసే ఏం కొట్టినావు ఏం కొట్టినావు అంటారు, అడిగారు.
కొట్టి అడిగిర్రు ఎవరైనా?
ఇద్దరు ముగ్గురికి రాత్రి తీసుకొచ్చి
ఓకే ఓకే, రాత్రి వచ్చారు కదా, రాత్రి వచ్చి తీసుకున్నారు. సో మనకైతే ఇప్పుడు మొక్క గ్రోత్ అనేది కనబడుతుంది ఆటోమేటిక్గా, ముడత అనేది పోయింది, తెల్లదోమ పచ్చదోమ అనేది పోయింది.
మంచిగా వస్తుంది. అవును,
పురుగు మీకు పురుగు ఎక్కడైనా కనబడుతుంది?
పురుగు ఒక్కట్లేదు,
మళ్ళీ పురుగు మొత్తం కూడా క్లీన్ అయ్యింది. టోటల్గా ఆల్ కంట్రోల్. గ్రోత్ అయితే ఎలా ఉందండి మీకు ఒక్కటి చెప్పండి మామ, అంటే గ్రోత్ సపోర్టింగ్ మీకు ఎలా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది, మంచి నీట్గా వస్తుంది. కానీ
మీరు ఈ ప్రోడక్ట్ ఈ సంవత్సరమే వాడారా, లాస్ట్ ఇయర్ కూడా వాడారా?
పోయిన సంవత్సరం కొట్టిన అక్కడ ఇదే మంచిగానే వచ్చింది, ఒక్కసారే కమ్ముకున్న తోట.
పోయిన సంవత్సరం ఏమనిపించింది మీకు? తోట మొత్తం కూడా లాస్ట్ పార్ట్కి వచ్చేసింది. సో ఇప్పుడు మీరు ఇప్పుడు
ఈ తోట కూడా లాస్ట్ పాట అవుతుంది ఇక వచ్చే వరకు
ఇప్పుడు వచ్చేటువంటి పొజిషన్ చూస్తున్నట్లయితే మీకు ఏమనిపిస్తుంది? లాస్ట్ పార్ట్ అయిపోతుంది అంటారు ఇక నెక్స్ట్ ఖచ్చితంగా
వచ్చేస్తుంది. ఇక 2-3 సార్లు కొడితే ఇక కొట్టినా ఇప్పుడు నీళ్ళు కట్టాలి కదా, ఇప్పుడే పాడు చేసిన, లేకపోతే ఆగకపోదు, ఇక ఉంచుకోవచ్చు.
చాలా క్లీన్గా వస్తుంది మామ. సో దీని రిజల్ట్ అయితే మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంది. Vishwa ప్రోడక్ట్ ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోవచ్చండి. సో మీకు కొంచెం వచ్చేసి మీకు గ్రోత్ అనేది హెవీగా అనిపించవచ్చు, కానీ ఎంత మంచి గ్రోత్ వస్తుందో అంతే మంచిగా మనకు వైరస్ కంట్రోల్ అనేది ఉంటుంది. తెల్లదోమ పచ్చదోమ అనేది కంట్రోల్లో ఉంటుందండి. సో కొట్టక ముందు వీడియో ఎలా ఉందనేది కూడా మీకు ఇప్పుడు మీకు పక్కన పంపిస్తాను, మీరు చూడండి ఒకసారి. రెండు కూడా కంపారిజన్ చేయండి, దీనికి దానికి కంపారిజన్ చేయండి ఎంత బాగుందో.
అది కూడా మనతో పాటు వేసిన తోట
సో ఇగో ఇక్కడ మీరు చూడండి, పక్కనే ఇంకొక తోట అనేది వేయడం జరిగింది. మీకు కామన్గా చూపిస్తాను. సేమ్ ఒకే రేంజ్కి వచ్చినాడు.
అది మన పంపుతోటి కొడితే కొద్ది కొద్దిగా అది కూడా వచ్చేసింది లైట్గా.
నేను కొట్టిన రోజు సేమ్ యాస్టీస్గా దీది అది ఒకే లెవెల్లో ఉండే, ఇప్పుడు ఒకే రోజు నాటేసిరట వాళ్ళు.
ఒకరోజే నాటేసినాం.
సో దీనికి దానికి కంపారిజన్ చూడండి ఎంతలా డిఫరెన్స్ అనేది ఉందో. సో 5 రోజుల్లో చాలా డిఫరెన్స్ అనేది రావడం జరిగిందండి. సో చాలా బ్రహ్మాండంగా ఉంది. ప్రతి ఒక్క రైతు కూడా కొట్టుకోదగ్గటువంటి వెరైటీ అండి ఈ Vishwa అనేది. సో ఇది మనకు Vishwa 3G వాళ్ళది కాబట్టి నాకు హైలైట్ నమ్మకం అండి. సో అందుకని చెప్పేసి నేను ప్రతి ఒక్క రైతుకైతే అందిస్తున్నానండి. సో Vishwa 3G ఎంతలా పనిచేస్తుందో ఇది కూడా అంతే, అది కాత పూతకు పనిచేస్తుందండి. ముఖ్యంగా ఇది చూసుకున్నట్లయితే మనకు వైరస్ డిసీజ్ ఏదైతే ఉందో బొబ్బెర లాంటి దగ్గర రానియకుండా, అదేవిధంగా తెల్లదోమ పచ్చదోమతో పాటు మంచి గ్రోతింగ్ పై ముడత కింది ముడత రెండు కూడా క్లీన్ చేసుకొని మంచి గ్రోత్ అనేది తీసుకొని వస్తుందండి. ప్రతి మొక్క మీకు చిన్న మొక్కతో సహా కూడా చాలా బ్రహ్మాండంగా వస్తుందండి. సో మొత్తం కూడా ఇప్పుడు ఇది మొత్తం కవర్ చేసుకుంటే ఒక 10 డేస్లో కనుక మనం చూసుకున్నట్లయితే మొత్తం కమ్ముకునేటువంటి అవకాశం అయితే ఉంటుందండి ఖచ్చితంగా.